పదవ తరగతిలో 100% ఉత్తీర్ణతే లక్ష్యంగా విద్యార్థులను సంసిద్ధులను చేస్తున్నట్టు రామచంద్రాపురం ఉప విద్యాశాఖ అధికారి పి. రామలక్ష్మణమూర్తి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా kapileswarapuram శ్రీ సర్వారాయి ఉన్నత పాఠశాలలో శుక్రవారం నిర్వహించిన ప్రేరణ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. మండలంలోని వివిధ ఉన్నత పాఠశాలలో 10వ తరగతిలో సి, డి గ్రేడ్లను గుర్తించి విద్యార్థులకు ఆయా సబ్జెక్టుల్లో నిష్ణాతులైన ఉపాధ్యాయులతో ప్రేరణ పేరిట ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని చెప్పారు. పరీక్షలపై భయాన్ని పోగొట్టి సులభంగా పరీక్షలు రాసే రీతిలో అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు. అనంతరం ఆయన పాఠశాలలో 7వ తరగతి విద్యార్థులకు National Means cum Merit Scholarship పరీక్ష ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ 2కే విజయకుమార్, ప్రధానోపాధ్యాయుడు వంగా శ్రీనివాస్, ఉపాధ్యాయులు జీవీఎస్ సుబ్రహ్మణ్యం, వాడ్రేవు శ్రీనివాస్, మేకా రామలక్ష్మి, ఎన్ జనార్దన స్వామి, మహేశ్వరి, భవానీ, జి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ క్వాలిఫై అయ్యారనుకోండి, అందరికీ కూడా స్కాలర్షిప్ ఇస్తారు. అంతేగాని స్కూల్లో ఒకరికి ఇవ్వాలి, ఇద్దరికి ఇవ్వాలి, లేదా దేశంలో ఇద్దరికి ఇవ్వాలి, ముగ్గురికి ఇవ్వాలి, ఫస్ట్ సెకండ్ ఇవ్వాలంటూ ఉండదు. అంటే ఎంతమంది బాగా చదివితే అంతమంది తెచ్చిస్తారు. దానివల్ల ఉపయోగం ఏమిటి? చాలా రకాల ఉపయోగాలు. ఎప్పుడైతే మనం సెవెంత్
ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న గది భాగం లెసన్ ఇస్తాడు, అవునా? మీకు తెలిసింది, మీరు పాఠంలో విన్నారు. సో ఆ ప్యాసేజ్ ఇచ్చి కింద 4 క్వశ్చన్లు మాత్రమే ఇస్తాడు. ఒక క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్కి ఎన్ని మార్కులు? 2 మార్క్స్. ఆ 2 మార్క్స్కి నువ్వు ఆన్సర్ డైరెక్ట్గా దొరికిందనుకో రాయండి. ఇదే ట్రిక్. ఒకవేళ నీకు ఆ ఆన్సర్ దొరకలేదు, నువ్వేం చేస్తావు నాన్న? ప్యాసేజ్ రీరైట్ చేయి. ఏం చేయాలి? ప్యాసేజ్ని మళ్ళీ రాసే. ఒకటో క్వశ్చన్కి 2 మార్కులకు బదులు 1 మార్క్ అన్నా పడుతుందా లేదా? కింద ఏబిసిడీలో ఏది వదలొద్దు. నువ్వు ఆన్సరు 2 సార్లు ప్యాసేజీని చదివితే ఆన్సర్ దొరకకుండా ఉంటుందా? గమనించండి, కొంచెం స్మార్ట్గా ఆలోచించండి. ప్యాసేజ్ నువ్వు 2, 3. సో అలా 5 రోమన్లు ఉంటాయి మనకి. 1 నుంచి 5 రోమన్లు కూడా మీకు పైన ప్యాసేజీని చూసి కింద ఆన్సర్ రాసేవే, అవునా కదా? దీనికోసం మీరు ఎవరి పేపర్ గురించి వెతకొద్దు, ఎవరి దాంట్లోని చూడొద్దు. మీరు క్వశ్చన్ పేపర్లో ఉన్న 5 రోమన్స్ 1కి 2-3 సార్లు చదివి ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ 2 లైన్లు రాయాలి. ఒకవేళ నీకు అది రాకపోతే పై ప్యాసేజ్ని మళ్ళీ రాయండి.
నా పేరు రామలక్ష్మణమూర్తి. ప్రస్తుతం రామచంద్రాపురం ఉప విద్యాశాఖ అధికారిగా చేస్తున్నాను. ఈరోజు నేను కపిలేశ్వరపురంలో ఉన్నటువంటి జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలల్లో జరుగుతున్నటువంటి ప్రేరణ కార్యక్రమం సందర్శించడానికి రావటం జరిగింది. మన గౌరవ జిల్లా కలెక్టర్ వారు, అదేవిధంగా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి వారు ప్రేరణ అనే కార్యక్రమము విద్యాపరంగా వెనుకబడి ఉన్నటువంటి స్టూడెంట్స్కి మొత్తం జిల్లా వ్యాప్తంగా గత 4 రోజులుగా జరిపించడం జరుగుతోంది. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని పిల్లల వద్దకే వచ్చే విధంగా చూసి, ప్రతి మండలంలోనూ ఒక క్యాంపు పెట్టి, పిల్లలు ఇబ్బంది పడకుండా వారికి అవసరమైనటువంటి వాటరు, స్నాక్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ, మరి మంచి ఆర్పీస్ అందరినీ తీసుకుని వచ్చి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్టూడెంట్స్ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా చక్కగా బాధ్యత వహించి, వారి దగ్గర ఎవరికైతే అదనపు కోచింగ్ అవసరమవుతుంది, టిప్స్ అవసరమవుతాయి అనుకున్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఈ kapileswarapuram జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు వాళ్ళు పంపడము జరిగింది. చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ సంతోషిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో మార్చి 26 ఈ సంవత్సరంలో జరిగేటటువంటి 10వ తరగతి పరీక్షలు 100% రిజల్ట్స్ ఓరియంటెడ్గా ఉండాలనేటటువంటి సత్సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది.